గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఈ ప్రెస్ మీట్కు హాజరైనటువంటి వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ కోర్ కమిటీ వైస్ చైర్మన్ అందె రాంబాబు గారికి, వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ core committee vice chairman Kolli Nageswaranna గారికి, వేదికపై ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్ అన్న గారికి, అదేవిధంగా విహెచ్పిఎస్, ఎంఆర్పిఎస్, ఎంఎస్పి సోదరులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ అత్యవసర ప్రెస్ మీట్కు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పత్రికా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, అన్నగారు ఈ ప్రెస్ మీట్ను ఉద్దేశించి గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు తన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సోమాజిగూడ పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మిత్రులకు ఉద్యమ నమస్సులు. మిత్రులారా, ఒక చిన్న విజ్ఞప్తి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మీద ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుంటే నిలదీసే ప్రతిపక్షాలు కూడా, నిలదీయాల్సిన ప్రతిపక్షాలు కూడా బాధ్యతారాహిత్యంగా ఉండడం వల్ల ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయడానికే ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ ముందుకు వచ్చింది. అంటే ముందుగా ప్రెస్ మీట్ కంటే ముందుగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదన్నా ఒక పేద వర్గాల ప్రధాన సమస్యల మీద ప్రతిపక్షాలు ఎప్పుడు కూడా ప్రభుత్వాల వైఫల్యాలను, మోసాలను ఎండగట్టి ఒక ప్రజాస్వామిక ఒక ఉద్యమాన్ని కూడా నిర్మించలేని పరిస్థితులు ఉన్నాయి. ప్రతిపక్షాల బలహీనత కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వం మోసం చేసుకుంటూ పోతుంది. ఈ విషయాల మీద ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ ముందుకు వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పేద ప్రజల పక్షాన పోరాటం చేసే వాళ్ళకు మీ అండదండలు, న్యాయమైన సమస్యల మీద పోరాటం చేసే వాళ్ళకు మీ సహాయ సహకారాలు మీరు అందించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ప్రెస్ మీట్ మొదలు పెడుతున్నాను. నేను ప్లీజ్ బ్రదర్, పెన్షన్లను పెంచే విషయంలో, కొత్త పెన్షన్లు మంజూరు చేసే విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నికలకు ముందిచ్చిన మాటను నిలబెట్టుకోలేదు. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు కాదు, ఆరు నెలలు కాదు, సంవత్సరం కూడా కాదు. ఆయన పరిపాలన వచ్చి ఇరవై ఒక్క నెల నెలలు అవుతున్నప్పటికీ పెన్షన్లు పెంచలేదు, కొత్త పెన్షన్లను మంజూరు చేయలేదు. ఇది నిర్లక్ష్యమే కాకుండా ముమ్మాటికి మోసం అని చెప్పి మేము స్పష్టం చేస్తున్నాం. స్పష్టంగా ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉన్నది. ఎన్నికల ప్రచారంలో భాగంగా రెండు వేల ఇరవై మూడులో జరిగిన ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి గారు కూడా పీసీసీ అధ్యక్షుడి హోదాలో హామీలు ఇచ్చిన సందర్భం ఉన్నది. తను మాట్లాడిన విషయాలు మర్చిపోయాడు, ఎన్నికల మేనిఫెస్టోలను కూడా మర్చిపోయాడు. నలభై ఐదు లక్షల మంది ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వాళ్ళు ఉన్నారని, వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు బీడీ, నేత, గీత కార్మికులతో పాటు అత్యంత పేద వర్గాలు నలభై ఐదు లక్షల మంది ఉన్నారని, వాళ్ళకు పెన్షన్ పెంచి తీరుతామని చెప్పి వికలాంగులకు ఆరు వేల పెన్షన్, మిగతా చేయూత పెన్షన్దారులందరికీ నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టో చెప్పడమే కాకుండా బహిరంగ సభలన్నింటిలోనూ ఆయన మాట్లాడుతూ హామీలు ఇచ్చి పోయాడు, హామీలు ఇచ్చాడు. అదే సమయంలో ఎన్నికల నాటికి అప్పటి ప్రభుత్వం పది లక్షల మంది కొత్త పెన్షన్ దరఖాస్తుల పెన్షన్ పెండింగ్లో పెట్టిందని, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంటే నలభై ఐదు లక్షల మందికి పెన్షన్ పెంచుతామన్నాడు, పది లక్షల మందికి కొత్త పెన్షన్ ఆనాటి వరకే మంజూరు చేస్తా ఉన్నాడు. అదే సమయంలో నిర్దిష్టమైన తేదీ కూడా ప్రకటన చేశాడు.
డిసెంబర్ తొమ్మిదిన ఇందిరాగాంధీ రాజ్యం ఏర్పడుతుంది, డిసెంబర్ తొమ్మిదిన మా పెన్షన్ పెంచిస్తాం, మీ ఖాతాలో పడతాయని చెప్పి స్పష్టంగా బహిరంగ సభలో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. డిసెంబర్ తొమ్మిదికి రండి అని చెప్పి మేము పెన్షన్ అమలు చేసే తేదీ చెప్తున్నాం, మీరు ఎల్బీ స్టేడియంకి రండి, ఖచ్చితంగా తొమ్మిదవ తారీఖు నాడు పెన్షన్ ఇస్తామని చెప్పి విలేకరులను కూడా ఆహ్వానించిన సందర్భాలు ఉన్నాయి. ఈ మూడు విషయాలు మర్చిపోయాడు. ఒకటి, పెన్షన్ పెంచుతామన్న మాట మర్చిపోయాడు. రెండు, కొత్త పెన్షన్లు ఇస్తామన్న మాట మర్చిపోయాడు. అది కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదినే పెన్షన్లన్నీ పెంచి తీరుతామని చెప్పి మా దగ్గర రాష్ట్ర బడ్జెట్కి సంబంధించిన అన్ని వివరాలు అనా పైసలతో సహా మా దగ్గర లెక్కలు ఉన్నాయి, ఖచ్చితంగా మేము హామీని నిలబెట్టుకుంటామని చెప్పి మాట్లాడాడు. ఆయన ముఖ్యమంత్రి ఇరవై ఒక్క నెల గడిచిపోతుంది, ఆయన హామీ నిలబెట్టుకోలేదు. కనీసం తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, తెలంగాణలో ఎన్నికలు జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగితే ఇవే హామీలను చంద్రబాబు నాయుడు గారు అక్కడ హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ హామీల కంటే అదనపు హామీలు కూడా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఇచ్చాడు. ఇక్కడ ఇస్తానన్న ఆరు వేల పెన్షన్ అక్కడ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన చేయూత పెన్షన్లు నాలుగు వేలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవ్వని హామీని కూడా అక్కడ కండరాల క్షీణతతో బాధపడుతున్న వందకు వంద శాతం వైకల్యం ఉన్న వాళ్లకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ రెండు వేల ఇరవై నాలుగు జూన్లో అధికారంకి వస్తే తను హామీ ఇచ్చిన ఏప్రిల్ నెల నుంచే పెన్షన్ పెంచి ఏప్రిల్, మే, జూను కలిపి మూడు నెలల పెన్షన్ పెంచి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమో హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచి ఆరు వేలు వికలాంగులకు, మిగతా పెన్షన్లు నాలుగు వేలు, వందకు వంద శాతం ఉన్న వాళ్ళకు పదిహేను వేలు హామీ ఇచ్చిన రోజు నుంచి పెన్షన్ పెంచి తను మాట నిలబెట్టుకొని మానవత్వాన్ని అక్కడ చాటుతుంటే, ఇక్కడ ఆయన దగ్గర శిష్యరికం చేసిన, చంద్రబాబు నాయుడు గారి దగ్గర శిష్యరికం చేసిన, కాంగ్రెస్లో చేరక ముందు టీడీపీలోనే పనిచేసిన రేవంత్ రెడ్డి గారు మాత్రం తను మాట్లాడిన మాటలు మర్చిపోయాడు, ఎన్నికల మేనిఫెస్టోని మర్చిపోయాడు, తన వాగ్దానాలు మర్చిపోయాడు. అదే సమయంలో కనీసం కనీసం పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, మన తెలుగు రాష్ట్రం ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ పెన్షన్ పెంచిస్తున్న విషయం తెలిసి కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. అంటే ఉద్దేశపూర్వకంగానే హామీని విస్మరించిండని, నిర్లక్ష్యానికి ఇదొక పరాకాష్ట అని, ఇది నిర్లక్ష్యం వరకే చూడకుండా ఇది ముమ్మాటికి మోసమవుతుంది. ఒక నెల పెన్షన్ పెంచి ఇవ్వలేదు, హామీ నిలబెట్టుకోలేదంటే అర్థం ఉన్నది. ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అంటే ఒక అర్థం ఉన్నదని అనుకుంటే ఇరవై ఒక్క నెలలు గడిచినప్పటికి కూడా పెన్షన్ పెంచకపోవడం, కొత్త పెన్షన్లు మంజూరు చేయకపోవడం చూస్తే అది ఉద్దేశపూర్వకంగా ఈ వర్గాలను మోసం చేయడం తప్ప మరొకటి కాదని మేము భావిస్తున్నాం. ఇక్కడ తను మోసం చేసే ధైర్యం రావడానికి ప్రధాన కారణం దాదాపు యాభై ఐదు లక్షల మంది పేద వర్గాల సమస్య ఇది. నలభై ఐదు లక్షల మంది ఇప్పటికే పెన్షన్ పొందుతున్న వాళ్ళ సమస్య. అదే సమయంలో కొత్తగా పది లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళ సమస్య. ఈ యాభై ఐదు లక్షల మంది అని చెప్పి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో తనే చెప్పాడు. యాభై ఐదు లక్షల మంది పెన్షన్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటే, యాభై ఐదు లక్షల మంది పెన్షన్ ఎప్పుడు పెరుగుతుందని చెప్పి ఎదురు చూసే వాళ్ళు ఉంటే, అందులో భాగంగా మా కొత్త పెన్షన్ ఎప్పుడు వస్తుందని చెప్పి ఎదురు చూసే వాళ్ళు ఉంటే, అట్లాంటి పేద వర్గాల ఎదురుచూపు అది ఎదురుచూపుగానే నిలబడ్డానికి, అదొక ఎండమావు కావడానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో అత్యంత పేద వర్గాల పక్షాన శాసనసభలో లేవనెత్తే ప్రతిపక్ష పార్టీల నాయకత్వం లేకపోవడమే. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తన మాట నిలబెట్టుకుంటే వీళ్ళ ప్రేమ అభిమానం పొందవచ్చని తెలిసినా కూడా, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడా నిలబెట్టుకున్నాడనే పేరు వస్తుందని తెలిసినా కూడా నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా మారడానికి కారణం ఏంటంటే ఈ వర్గాల పక్షాన ప్రతిపక్షాలు ఎవరు మాట్లాడే పరిస్థితి లేరు కదా అని చెప్పి తను భావనలు కూడా ఇది ఉండడానికి అవకాశం ఉందని భావిస్తున్నాం. శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయంటే అధికార పక్ష ప్రతిపక్ష పార్టీల మధ్యలో, ముఖ్యంగా అధికార ప్రతిపక్ష మధ్యలో వాడి వేడి చర్చలే కాదు, అది ఆ చర్చలు ఒక ప్రజాస్వామ్య స్ఫూర్తికి అనుగుణంగా జరగ జరిగేది కాకుండా అది ఒక యుద్ధ వాతావరణంలాగా ఒకరినొకరిని దూషించుకునే విధంగా, ఒకరినొకరిని బెదిరించుకునే విధంగా, ఒకరొక ఒకరొకరిని శాసనసభలో మాట్లాడడానికి వీలు లేని భాషతో కూడా వాళ్ళు మాట్లాడుకునే సందర్భాలు కనిపిస్తున్నాయి. అంటే శాసనసభలో అధికార ప్రతిపక్ష పార్టీల మధ్యలో అత్యంత పేద వర్గాలు ఎదుర్కొనే ప్రధాన సమస్యలు ఎజెండాగా మారతలేవు. కానీ ఒకరి మీద ఒకరు సవాల్ ఇసురుకోవడం, ఒకరినొకరు దూషించుకోవడం, ఒకరినొకరు బెదిరించుకోవడం, ఒకరినొకరు అవమానించుకోవడమే ఇది పెద్ద శాసనసభలో జరిగే ఒక తంతుగా మనం కండ్ల ముందు చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితిలో యాభై ఐదు లక్షల మందిని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇరవై ఒక్క నెలలుగా పెన్షన్ పెంచకుండా, కొత్త పెన్షన్ ఇవ్వకుండా మోసం చేస్తుంటే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానీ లేదా ప్రతిపక్ష పార్టీలు కానీ శాసనసభలో ఉండబడే పార్టీల లీడర్లు కానీ ఒక్కరు కూడా ఈ విషయం గుర్తుకు రావట్లేదు. దీన్ని బట్టి అత్యంత పేద వర్గాల, దయనీయ జీవితాలు గడుపుతున్న వర్గాల, పెన్షన్ మీదనే ఆధారపడే బతికే వర్గాల బతుకుల గురించి అధికార పక్షానికి పట్టదని, ప్రతిపక్షాలు కూడా పట్టదనే విషయం ఇరవై ఒక్క నెలలుగా అది రుజువు అవుతూనే ఉన్నది. ఇరవై ఒక్క నెలలు ఆయన మోసం చేస్తుంటే ఇరవై ఒక్క నెలలుగా ఇన్ని సందర్భాల్లో శాసనసభ సమావేశం జరుగుతుంటే ఒక్కనాడు ఒక్క పార్టీ నాయకుడు కూడా, ఒక పార్టీ నాయకురాలు కూడా శాసనసభలో ఈ అంశాన్ని ఎజెండా చేస్తుంటేనే అత్యంత పేద వర్గాల సమస్యల్ని ప్రభుత్వాలు, పార్టీలు గాలికి వదిలేస్తాయి అనడానికి ఇది ఒక బలమైన సాక్ష్యం కూడా మీ దృష్టికి తెస్తున్నాను. ఇట్లాంటి పరిస్థితుల్లోనే ప్రభుత్వ మోసాన్ని ఎండగట్టడం, అదే సమయంలో ప్రతిపక్ష పార్టీల నిర్లక్ష్యాన్ని కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లడమే లక్ష్యంగా దాదాపు తెలంగాణ మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో ఇప్పటికే దాదాపు వంద నియోజకవర్గాల్లో సభలు పెట్టి వచ్చేశాం. ఈ ప్రెస్ మీట్ జరిగే సమయానికి తొంభై ఎనిమిది నియోజకవర్గాల్లో సభలు పెట్టి వచ్చే వచ్చేసాం. అయినా ప్రభుత్వంలో చలనం లేదు. అయినా ప్రతిపక్ష పార్టీలకు తమ బాధ్యత ఏందో గుర్తుకు రావట్లేదు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనే పెద్ద మనసు, మానవత్వం రేవంత్ రెడ్డి గారికి లేదు. ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో రేవంత్ రెడ్డి గారు ఈ వర్గాలకు చేసిన మోసాన్ని ఎండగట్టాలనే ఆలోచన ప్రధాన ప్రతిపక్షానికి కూడా లేకుండా పోయింది. ఇట్లాంటి పరిస్థితిలోనే ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ మరో ఉద్యమానికి సిద్ధపడుతుంది. ఎంఆర్పిఎస్ విహెచ్పిఎస్ మరో ఉద్యమానికి సిద్ధపడుతుంది. ఇక రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం మీద పెన్షన్లు పెంచుకునే విషయంలో, కొత్త పెన్షన్లు మంజూరు చేసే విషయంలో, పెన్షన్లు పెంచే విషయంలో, కొత్త పెన్షన్లు మంజూరు చేసే విషయంలో రేవంత్ రెడ్డి గారు సర్కార్తో ఇక తాడో పేడో తేల్చుకోవడమే లక్ష్యంగా మా ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్నామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవడమే లక్ష్యంగా మా ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్నాం. అందులో భాగంగా అందులో భాగంగా ముందుగా మేము ఈ నెల తొమ్మిదిన పరేడ్ గ్రౌండ్లో మేము వికలాంగులు మరియు వృద్ధులు వితంతులతో కూడిన మహాగర్జన నిర్వహించాలనుకున్నాం. కానీ అదే రోజు అదే రోజు ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్న నేపథ్యంలో అదే రోజు ఉపరాష్ట్రపతి ఎన్నికలున్న నేపథ్యంలో పరేడ్ గ్రౌండ్లో నిర్వహించబోయే సభను అది అక్టోబర్ మొదటి వారానికి వాయిదా వేస్తున్నాం.
పరేడ్ గ్రౌండ్లో నిర్వహించబోయే సభను, తొమ్మిదో తారీఖున నిర్వహించబోయే సభను అక్టోబర్ మొదటి వారం, రెండో వారం మధ్యకి వాయిదేస్తున్నాం. నాలుగు పదకొండు మధ్యలో ఆ గర్జన నిర్వహించి తీరుతాం. కానీ ఈలోపే ఈ మాసమంతా ప్రత్యక్ష పోరాటాలకు, ఈ మాసమంతా ప్రభుత్వం మీద ప్రత్యక్ష పోరాటాలకే సిద్ధం కావాలని చెప్పి మేము అత్యవసర కార్యవర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడం, ప్రతిపక్ష పార్టీల్లో కూడా వాళ్ళ బాధ్యతను గుర్తు చేయడమే లక్ష్యంగా, ప్రభుత్వ మోసాన్ని ఎండగట్టి ప్రతిపక్ష పార్టీలను గుర్తు చేయడమే లక్ష్యంగా మా పోరాట కార్యక్రమాలు ప్రత్యక్ష పోరాటంగా ఉంటాయి. అందులో భాగంగా ఈ నెల ఎనిమిదో తారీఖు నాడు సెప్టెంబర్ ఎనిమిదిన సెప్టెంబర్ ఎనిమిదిన పెన్షన్ పెంచాలి, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. ఈ రెండు ప్రధాన డిమాండ్లు. పెన్షన్లు పెంచాలి, మీరిచ్చిన హామీ ప్రకారమే పెన్షన్లు పెంచాలి, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ సెప్టెంబర్ ఎనిమిదిన ముప్పై మూడు జిల్లా కేంద్రాలలో ఉండబడే జిల్లా కలెక్టర్ కార్యాలయాలను దిగ్బంధం చేస్తాం. ముప్పై మూడు జిల్లాల తెలంగాణలో ఉండబడే జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని సెప్టెంబర్ ఎనిమిదిన దిగ్బంధం చేస్తాం, ముట్టడిస్తాం. అదే సమయంలో సెప్టెంబర్ పన్నెండున సెప్టెంబర్ పన్నెండున తెలంగాణలో ఉండబడే అన్ని తహసీల్దార్ కార్యాలయాల్ని, ఎంఆర్ఓ కార్యాలయాన్ని సెప్టెంబర్ పన్నెండున దిగ్బంధం చేస్తాం. వికలాంగుల పక్షాన ఎవరు లేరు, వాళ్ళు కాళ్ళు లేనోళ్ళు, వాళ్ళు చేతులు లేనోళ్ళు, వాళ్ళు కళ్ళు లేనోళ్ళు, వాళ్ళు ఏం చేస్తారులే అని చెప్పి రేవంత్ రెడ్డి గారి సర్కార్ భావిస్తే ఏం చేస్తారో చూపెట్టడమే లక్ష్యంగా ఆ ముట్టడీలు జరగబోతున్నాయి. ముసలోళ్ళు కదా వీళ్ళు ఏం చేస్తారులే అని అనుకుంటే వాళ్ళ శక్తి ఏందో రేపు ముట్టడి ద్వారా నిరూపించబోతున్నాం. ఈ ఉద్యమ కార్యాచరణ ముందుగా సెప్టెంబర్ ఎనిమిది కలెక్టరేట్ల దిగ్బంధం, సెప్టెంబర్ పన్నెండున ఎంఆర్ఓ కార్యాలయ దిగ్బంధం. అదే సమయంలో సెప్టెంబర్ ఇరవైన సెప్టెంబర్ ఇరవైన ఎల్బీ నగర్ మొదలుకొని కోదాడ వరకు హైదరాబాద్ విజయవాడ రహదారి దిగ్బంధం. ఎల్బీ నగర్ మొదలుకొని కోదాడ జగ్గయ్యపేట బార్డర్ వరకు, తెలంగాణ బార్డర్ వరకు హైదరాబాద్ విజయవాడ రహదారిని దిగ్బంధిస్తాం, జాతీయ రహదారిని దిగ్బంధిస్తాం.
సెప్టెంబర్ ఇరవై సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు తెలంగాణలో ఉండబడే అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు నిరవధిక దీక్షలు కొనసాగిస్తాం. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు నిరవధిక దీక్షలను గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు, అదే సమయంలో మున్సిపాలిటీలు అయితే ప్రతి వార్డులోనూ, కార్పొరేషన్లో అయితే ప్రతి డివిజన్ కేంద్రంలోనూ ఈ నిరవధిక దీక్షలు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు కొనసాగిస్తాం. అదే సమయంలో ఇరవై ఏడున సెప్టెంబర్ ఇరవై ఏడున తెలంగాణలో ఉండబడే హైదరాబాద్కు వచ్చే జిల్లా నుంచి మండలాలకు వెళ్ళే తెలంగాణలో ఉండబడే అన్ని జిల్లాల నుంచి హైదరాబాద్కు వచ్చే రహదారులను, గ్రామాల నుంచి జిల్లా కేంద్రాలకు వచ్చే రహదారులను, తెలంగాణ మొత్తం రహదారులను దిగ్బంధం చేస్తాం. తెలంగాణ మొత్తం తెలంగాణలో ఉండబడే రహదారులన్నింటినీ దిగ్బంధం చేస్తాం. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇరవై ఒకటి నెలలుగా పెన్షన్ పెంచకుండా మోసం చేస్తున్నందుకు నిరసనగా వెంటనే పెంచాలని డిమాండ్ చేస్తూ, కొత్త పెన్షన్లు ఇవ్వకుండా ఇరవై ఒకటి నెలలుగా మోసం చేస్తున్నందుకు నిరసనగా వెంటనే కొత్త పెన్షన్లు మంజూరులను డిమాండ్ చేస్తూ, అదే సమయంలో కనీసం ఈ పేద వర్గాల పక్షాన గొంతెత్తాలని చెప్పి ప్రతిపక్ష పార్టీలు కూడా గుర్తు చేస్తూ ఈ ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఇక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవడమే లక్ష్యంగా ఈ ఉద్యమం ఉంటుంది. ఈ తెలంగాణలో ఉండబడే అన్ని రహదారుల దిగ్బంధం అనంతరం కూడా ఖచ్చితంగా సెప్టెంబర్ మొదటి రెండో వారం మధ్యలో మళ్ళీ పరేడ్ గ్రౌండ్లో యథావిధిగా అక్టోబర్ అక్టోబర్లో యథావిధిగా అక్టోబర్ మొదటి వారం రెండో వారం మధ్యలో యథావిధిగా అదే పరేడ్ గ్రౌండ్లోనే లక్షలాది మందితో వికలాంగులు మరియు వృద్ధులు వితంతులతో పాటు చేయూత పెన్షన్ పరిధిలో వచ్చే ప్రతి ఒక్కరి లక్షలాది మందితో మహాగర్జన నిర్వహించడం ఖచ్చితంగా జరుగుతుంది. ఏదేమైనా ఈ నెల మొత్తం ప్రజా ఉద్యమాల్లోనే మేము ఉంటామని, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంతో తాడోపేడో తెలుసుకోవడమే లక్ష్యంగా మా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని కూడా గుర్తు చేస్తూ, ప్రజాస్వామికవాదులు యాభై ఐదు లక్షల మంది పేద వర్గాలను రేవంత్ రెడ్డి గారు మోసం చేస్తున్న పరిస్థితిలో ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష పార్టీలు ప్రశ్నించకుండా నిర్లక్ష్యంగా ఉన్న ఈ పరిస్థితిలో అత్యంత పేద వర్గాల అంశాలను ప్రభుత్వాలు, రాజకీయ పక్షాలు ఎట్లా విస్మరిస్తున్నాయని అర్థమవుతున్న నేపథ్యంలో ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థి సంఘాలు, మేధావులు ఈ ఉద్యమానికి అండగా నిలబడాలని చెప్పి అత్యంత పేద వర్గాల అంశం మీద ఉద్యమం జరుగుతున్న సమయంలో ఈ ప్రజాస్వామిక ఉద్యమానికి అండగా నిలబడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు.